సంపద, ఈ ఐశ్వర్యం ఇవన్నీ కూడా నీకు కలుగుతాయి అంట. అంటే మనం సాధారణంగా చెప్పుకుంటూ ఉంటాం కదండి అష్టలక్ష్ములు అని చెప్పి. అలా ప్రతి లక్ష్మీదేవి యొక్క కటాక్షం నీకు లభించేస్తుంది. ఈ మంచి మంచి గుణాలన్నీ నీలో వచ్చేస్తాయి. నువ్వు వీటి కోసం ఏమన్నా ప్రత్యేకంగా ప్రయత్నం చేసావా? ఏం చేయలే. నువ్వు చేసిన ప్రయత్నం అంతా ఏంటి అంటే ఆ లక్ష్మీదేవి యొక్క కంటి చూపు నా మీద పడితే చాలు అని ఒక్క నిమిషం అనుకున్నావు. ఆ అమ్మని ఏదో స్తుతించావు. ఆమె ప్రీతిపూర్వకంగా నీ వైపు ఒక్కసారి కంటి చూపు అలా తిప్పింది. తిప్పినంత మాత్రాన ఇన్ని రకాలైనటువంటి కొత్త కొత్త గుణాలు, ఉన్నతోన్నతమైన గుణాలు, సౌభాగ్య సూచకములైన గుణాలు అన్నీ కూడా నిన్ను ఆవరించేసేసేయి. ఆ విధంగా నీలో గొప్ప ప్రేమ, జ్ఞానము, విద్య, ధైర్యము, సమృద్ధి, కార్యసిద్ధి, ఐశ్వర్యము, ఎన్ని గుణాలు చూడండి. వీటిని ఒక్కొక్క దాన్ని సంపాదించాలంటే మనం ఎంతెంత ప్రయత్నం చెయ్యాలి, ఎంత సాధన చెయ్యాలి వాటి కోసము. ధైర్యము మొదలైనటువంటి గుణాల నువ్వు ఎంత సాధన చేసినా సహజ సిద్ధంగా నీలో గనక ఆ శక్తి లేకపోతే ఈ ధైర్యం నువ్వెంత కొని తెచ్చుకు పెట్టుకుందాం అనుకున్నా రాదు నీకు. కానీ లక్ష్మీదేవి యొక్క కంటి చూపు పడినంత మాత్రాన ఈ విధమైన సర్వ సమృద్ధులు నీకు కలిగిపోతాయి. ఇది ప్రతి వాళ్ళు కూడాను సరస్వ లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల మనకు కలిగేటువంటి గొప్ప ప్రయోజనం అన్న విషయం తెలుసుకోవాలి. బహుముఖీ, అలాగా అనేక విధాలుగా ఎన్నెన్నో రకాలుగా ఎన్నో గుణాలు ఇలా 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 వచ్చి చేరిపోతాయిట. ఇప్పుడు నదీ ప్రవాహం ఇలా పోతూ ఉన్నదనుకోండి, నది నేరుగా ఇలానే పోతూ ఉంటుందా? ఎక్కడెక్కడో కొండల మీద నుంచి ఏవేవో సెలయేళ్ళు అలా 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 వచ్చి నదిలో కలిసిపోతాయి. ఇక్కడి నుంచి ఒక సెలయేరు, అక్కడి నుంచి ఒక సెలయేరు, ఇటు నుంచి ఒకటి, అటు నుంచి ఒకటి, ఇట్లా ఇవన్నీ వచ్చి కలిస్తే ఈ నది ఇలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది అన్నిటినీ కలుపుకొని.
అలా లక్ష్మీదేవి యొక్క కంటి చూపు అనేది ఒక పెద్ద నదీ ప్రవాహం లాంటిది. దీనిలో ఎక్కడెక్కడి గుణాలన్నీ కూడా వచ్చి కలిసిపోతూ ఉంటాయి, కలిసిపోతూ ఉంటాయి అని అని చెప్పి ఆ వచ్చేవి కూడా దేన్ని చూస్తున్నాయి? అడ్డు ఉండేటువంటి గుట్టలు, కొండలు, కోనలు, పుట్టలు, చెట్లు వేటినన్నా పట్టించుకుంటున్నాయా? ఏమీ లేదు. ఎన్ని ఆటంకాలున్నా నిన్ను వచ్చి చేరిపోతాయి. అంటే నువ్వు గొప్ప పరాక్రమవంతుడివి కాకపోవచ్చు, ఓ సాధారణమైనటువంటి వ్యక్తివి. నలుగురి ముందు మాట్లాడటం కూడా నీకు బిడి బిడియం, భయం పుడుతుంది, కాళ్ళు చేతులు వణుకుతాయి పది మంది ముందు మాట్లాడాలి అంటే. అటువంటి ఏ యొక్క లక్షణము లేకుండా అన్ని విధాలుగా నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళటానికి కావలసిన ఏ ఏ గుణాలైతే ఉన్నాయో అన్ని గుణాలని ఈ లక్ష్మీదేవి నీకు అందచేస్తుంది. దానితో నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటావు. అహం పూర్వికాం విగాహ్య, నేను ముందంటే నేను, నేను ముందంటే నేను అని చెప్పి ఒక్కొక్క గుణము వచ్చి వీళ్ళతో చేరిపోతూ ఉంటుందిట. ఎందుకని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, గుణాలన్నీ కూడాను లక్ష్మీదేవిని ఆశ్రయిస్తే కదా మనకు గొప్పదనము. ఫలానా లక్ష్మీదేవి దగ్గర ఈ గుణం ఉన్నది, ఆధృతి అనండి, సమృద్ధి అనండి, ధైర్యం అనండి, ఏవైనా సరే. ఈ గుణం ఎవరికి ఉందండి? లక్ష్మీదేవికి ఉందండి. ఓ అమ్మవారికి ఉందా? అయితే చాలా మంచి గుణం అండి ఇది. ధృతి అని పేరు పెట్టాం మనం అమ్మాయికి. ఎందుకు పెట్టుకుంటున్నాం ఆ పేరు? అమ్మవారి గుణం అండి అది అని అంటుంది. అంటే ఆ అమ్మని ఆశ్రయించుకున్న గుణమవ్వటం చేత ఆ పేరే మన పిల్లలకి పెట్టేసుకుంటున్నాం. సమృద్ధి అని పేరు పెట్టుకుంటున్నాం, సిద్ధి అని పెట్టుకుంటున్నాం, శ్రియా అని పేరు పెట్టుకుంటున్నాం. ఇవి అన్నీ మనకి ఎంతో ప్రీతిపాత్రమైపోతున్నాయి. ఎందుకని ప్రీతిపాత్రం అవుతున్నాయి? ఎవరన్నా నేను మా అమ్మాయికి అసూయ అని పెట్టుకున్నానండి, మా అమ్మాయికి ఈర్ష్య అని పెట్టుకున్నానండి, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారా ప్రపంచంలో? ఎవరు ఉండరు. ఎందుకని? ఈ గుణములు ఆమె దగ్గర లేవు.
ఆ అమ్మకి కనుక ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇటువంటి పేర్లు, ఇటువంటి గుణాలు ఆమె దగ్గర ఉంటే ఎవరన్నా ఆ పేర్లను తీసుకొని తమ పిల్లలకి పెట్టుకునేవాళ్ళేమో. ఆమె దగ్గర లేవు కాబట్టి వాటన్నిటినీ అవతల పెట్టేస్తున్నారు. మరి అవే గుణాలు తల్లి దగ్గర ఉండేసరికి మనకి ఎంతో ప్రీతిపాత్రమైపోతూ ఉన్నాయి. ఇటువంటి గుణాలు మాకు ఉండాలి, మా పిల్లలకి ఉండాలి అనేటువంటి భావంతో వాళ్ళ వాళ్ళ పిల్లలకే ఆ పేర్లు పెట్టేసుకుంటున్నారు.